Hi friends, welcome to our channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి మరో 4 రోజుల టైం అయితే ఉందండి. ఒక 4 రోజుల్లో డ్వాక్రా రుణమాఫీ, అదేవిధంగా చేయూత, ఈబీసీ నేస్తం పథకాల డబ్బులు అయితే ఇంకా చాలామంది లబ్ధిదారులకైతే రాష్ట్ర వ్యాప్తంగా అయితే పడవలసి అయితే ఉందండి. అయితే ఇప్పటికే కొన్ని చోట్ల నమూనా చెక్కులు అయితే రిలీజ్ చేశారండి. డ్వాక్రా రుణమాఫీ చూసుకుంటే చాలా వరకు ఒక 70-80 దాకా అయితే డబ్బులు అయితే పడినట్లయితే తెలుస్తుందండి రుణమాఫీ డబ్బులు అయితే. అయితే చేయూత సెకండ్ రిలీజ్ చేశారు. చేయూతకు సంబంధించి డబ్బులు అయితే చాలా వరకు నమూనా చెక్కులు రిలీజ్ చేసినా అక్కడ కూడా డబ్బులు పడలేని పరిస్థితి అయితే నెలకొందండి. చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు మాకు డబ్బులు పడలేదని చెప్పేసి. ఒకవేళ కనుక మీకు చేయూత డబ్బులు పడినట్లయితే కనుక ఏ ఊర్లో పడ్డాయో అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి కంపల్సరీ, ఎందుకంటే మిగతా వాళ్ళు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే చేయూతలో మనకి డబ్బులు ఎక్కడైతే రిలీజ్ చేశారో అక్కడి నుంచి అయితే మనకి చేయూత డబ్బులు ఎక్కడైతే రిలీజ్ చేశారో అక్కడి నుంచి అయితే మనకి ఎటువంటి అప్డేట్స్ అయితే లేవండి. అయితే నేను రేపు ఇంకొక వీడియో అయితే చేస్తానండి. అయితే ఆ యొక్క వీడియోలో చేయూత డబ్బులు ఎస్పెషల్లీ ఏ ఊర్లో నమూనా చెక్కులు రిలీజ్ చేశారు, ఆ ఊర్లో డబ్బులు రిలీజ్ చేశారు లేదని చెప్పేసి నేనైతే ఇంకొక వీడియో చేస్తాను. అయితే మనకి ఈ నెల 31 వరకు కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటికే ప్రభుత్వం అయితే ఎలక్షన్ కోడ్కి ఈ యొక్క పథకాలకి సంబంధం లేదు, మీ యొక్క డబ్బులు అనేది మీకు కంపల్సరీ పడతాయి. పథకాల డబ్బులు ఆల్రెడీ మనం రిలీజ్ చేసాం కాబట్టి ఈ నెల 31 వరకు కూడా పడతాయని అయితే మనకి స్పష్టం అయితే చేశారండి. అయితే ఈబీసీ నేస్తం, Ysr cheyutha, డ్వాక్రా రుణమాఫీ డబ్బులు కూడా ఈ యొక్క నెల 31 వరకు కూడా అందరికీ లబ్ధిదారులకి పడడం జరుగుతుంది. అయితే మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా, మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీలో ఉన్నారా లేదా అని ఒకసారి చూసుకోండి. డబ్బులు మీకు రావట్లేదు కాబట్టి సో చాలా వరకు కొంతమందికి అయితే పడినట్లయితే తెలుస్తుంది. అట్లాంటి వాళ్ళు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఏ ఊర్లో మీకు డబ్బులు పడ్డాయి. ఒకవేళ పడలేదంటే పడలేదని కూడా చేయండి, ఏ ఊర్లో పడలేదని చెప్పేసి. నమూనా చెక్కులు రిలీజ్ చేసిన ఊర్లో కంపల్సరీ తప్పకుండా రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే మిగతా వాళ్ళు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. నేను రేపు ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఆ వీడియోలో ఇన్డెప్త్గా ఏ ఊర్లో రిలీజ్ చేశారు, అక్కడ డబ్బులు పడ్డాయా లేదని చెప్పేసి అయితే నేను చెప్తానండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తుంటాను.